Hi viewers, this is Keerthana from Politikos. మీరు చూస్తున్నారు Politikos Vinodam. Ismart Jodi 3 ఈ ప్రోగ్రామ్ వచ్చేసి చాలా మంది ప్రేక్షకులు ఫ్యాన్స్ ఉన్నారనే చెప్పొచ్చు. జనరల్గా చూసుకుంటే December 21 night 9 o'clock star మాలో ప్రసారం అయింది. ఆ రోజు నుంచి స్టార్ట్ అయిన ఈ షో ఎట్టకేలకు ఎండ్కి వచ్చేసిందనే చెప్పొచ్చు. నిన్నటి ఎపిసోడ్లో మనం చూసుకున్నట్లయితే టాప్ 6 కంటెస్టెంట్స్ ఉన్నారు. అండ్ టాప్ 6 నుంచి ఇప్పుడు ప్రస్తుతం టాప్ 4కు వచ్చేసారు. టాప్ 6లో వచ్చేసి ప్రదీప్ అండ్ సరస్వతి గారు ఎలిమినేట్ అయ్యారు. ఆ తర్వాత టాప్ 5లో సుజాత అండ్ రాకేష్ వీళ్ళిద్దరూ అవుట్ అయ్యారు. నిజానికి అమరాన్ తేజు టాప్ 5లో ఉండాలి, వాళ్ళు ఆల్రెడీ ఆడిన గేమ్ ఏదైతే ఉందో అది ఓడిపోయారు అని చెప్పి చెప్పారు. కాకపోతే ఓంకార్ గారు ఎక్కడో అక్కడ ట్విస్ట్ పెడతారు కదా, ఆల్రెడీ ట్విస్ట్ కూడా రివీల్ అయిపోయింది కాబట్టి నిన్నటి ఎపిసోడ్లో మనం చూసుకున్నట్లయితే ఆడిన గేమ్ ఏదైతే ఉందో బ్లాక్స్ అన్నది పెడుతూ ఉండాలి ఒక్కొక్కటిగా సైజ్ వైజ్ చూసుకొని. ఆ బ్లాక్స్ ఒకటే చేతిలో పట్టుకోకూడదు, సారీ రెండు చేతిలో పట్టుకోకూడదు అన్నారు. కానీ 2 హ్యాండ్స్ యూజ్ చేస్తూ రాకేష్ అండ్ సుజాత ఓడిపోయారని చెప్పేసి లాస్ట్లో ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది. సో వారు వచ్చేసి 5th పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి టాప్ 4 పొజిషన్స్ మనం ముందు చూడొచ్చు. అందులో వచ్చేసి శ్రీపద్ అండ్ ఆల్సో ప్రేరణ ఉన్నారు. ఆ జంట వచ్చేసి ఫస్ట్ పొజిషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ సెకండ్ వచ్చేసి మన Kavitha Adireddy and also third position వచ్చేసి Sonia and also Yash. Fourth పొజిషన్లో వచ్చేసి అమరాన్ తేజు. అమరాన్ తేజు నిన్నటి ఎపిసోడ్లో ఓడిపోయిన తర్వాత ఇంకొక ఛాన్స్ వస్తే మీరు గెలుస్తారా, మీరు ట్రై చేస్తారా అన్న ఆ ప్రశ్నకి తప్పకుండా మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకుంటాము అని చెప్పి చాలా ధీమాగా చెప్పడం జరిగింది. కాకపోతే ఈ రోజు ఎపిసోడ్లో ఏదైతే ప్రెజెంట్ చేశారో ఫోర్త్ పొజిషన్కి అంకితం అయిపోయారు అమరాన్ తేజు. అమరాన్ తేజు విన్ అవ్వాలని, టైటిల్ విన్ అవ్వాలని చెప్పి చాలా మంది కోరుకున్నారు. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు ఉన్న అందరు జోడీస్లో టాప్ కంటెస్టెంట్స్ అందరూ, ఈ టాప్ 4 కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫ్యాన్ బేస్ ఉంది. కాకపోతే అమరాన్ తేజుకి ఇంకాస్త ఎక్కువగానే ఉందని చెప్పొచ్చు. వీళ్ళే టైటిల్ విన్నర్ అవ్వాలని చాలా మంది కోరుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు టైటిల్ విన్ కాలేకపోయారు, ఫోర్త్ పొజిషన్ కి అంకితం అయ్యారు. అండ్ టాప్ 3 పొజిషన్స్ వచ్చేసి సోనియా అండ్ యష్ ఉన్నారు ప్రస్తుతం, Adireddy and also Kavitha and also వచ్చేసి మన బిగ్ బాస్ ఫేమ్ బ్యూటీ అయినటువంటి Prerana and also Sripad. Prerana and Sripad వచ్చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత కూడా గేమ్ అన్నది ఒకంతకు ఒక మెట్టు ఎదిగిందనే చెప్పొచ్చు. ఎందుకంటే వైల్డ్ ఫైర్ లో వచ్చినా కూడా, వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చినా కూడా మాలో ఆ ఫైర్ ఉంది, మేము అసలు తగ్గేదే లే అని చెప్పి వాళ్ళు వారు నిరూపించుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టుగానే ఎట్టకేలకు ఫైనల్స్ కి కూడా వచ్చేసారు. ఈ రోజు ఫైనల్లో శ్రీపాద్ అండ్ ఆల్సో మన ప్రేరణ ఫస్ట్ పొజిషన్ లో నిలిచారు. Ismart Jodi winner 3 position title winner వచ్చేసి శ్రీపాద్ అండ్ ప్రేరణ గెలుచుకున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. సో ఈ రోజు ఎపిసోడ్ కోసం మీరు అందరూ కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు కదా, సో తప్పకుండా చూడండి. ఫైనల్స్ లో శ్రీపాద్ అండ్ ఆల్సో ప్రేరణ అదరగొట్టేశారు. అండ్ ఫ్యామిలీ కూడా ఉంది కాబట్టి మంచి సపోర్ట్ కూడా వచ్చిందనే చెప్పొచ్చు. సెకండ్ పొజిషన్స్ లో ఆదిరెడ్డి అండ్ ఆల్సో కవిత. అసలు ఈ గేమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా కవిత ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ గా ఉండడం వల్ల ఆవిడ కోసమే కొన్ని గేమ్స్ డిజైన్ చేయడం జరిగింది. అందుకే ఆవిడని మనసులో పెట్టుకొని అందరు కంటెస్టెంట్స్ కి ఒకటే రకమైన గేమ్స్ అనేది పెట్టడం జరిగింది, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పేసి. ఇది ఎంతవరకు నిజమో తెలీదు కానీ ఓంకార్ గారు స్క్రిప్టెడ్ కానీ లేకపోతే ఆయన చూస్ చేసుకున్నటువంటి గేమ్స్ కానీ అందరికీ అవకాశం ఉండింది, అందరూ ప్లే చేసే గేమ్సే కాబట్టి ఫైనల్ లెవెల్కి వచ్చేసరికి అందరూ అన్ని గేమ్స్ ఆడారు కాబట్టి సో ఎవరికి కూడా మేము ఆడకుండా వెళ్ళిపోయాము అన్న ఒక థాట్ అయితే రాలేదనే చెప్పొచ్చు. ఈవెన్ దో 6th పొజిషన్లో ప్రదీప్ అండ్ సరస్వతి గారు వెళ్ళిపోయినా, 5th పొజిషన్లో రాకేష్ అండ్ సుజాత వెళ్ళిపోయినా, ప్రదీప్ గారు అయితే అసలు ఏం ఎమోషనల్గా ఫీల్ అవ్వలేదు, అంటే సాడ్గా ఫీల్ అవ్వలేదనే చెప్పొచ్చు. ఆయన వెళ్ళిపోతున్నా ఇది ఎలిమినేషన్ లాగా లేదు, సెలబ్రేషన్ లా ఉందని చెప్పారు. ఎందుకంటే ఆయనకు సర్టిఫికేట్ అండ్ ఆల్సో మూమెంటం కూడా వచ్చింది కాబట్టి, షీల్డ్ కూడా ఇచ్చారు కాబట్టి so they felt happy. And 5th పొజిషన్లో రాకేష్ అండ్ సుజాత వాళ్ళు చేసిన తప్పు వల్ల కొంచెం ఎమోషనల్ అయినప్పటికీ అంటిల్గా లాస్ట్లో వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రోమోలో కూడా మనం చూసాం, ఈవెన్ ఎపిసోడ్లో కూడా చూసాం. రాకేష్ గారి మదర్ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేశారనే చెప్పొచ్చు. అండ్ మీరు ఎవరు అనుకున్నారు లైక్ విన్నర్ అవుతే అంటే జనరల్గానే చాలా మంది అమరాన్ తేజు అవ్వాలి అని కోరుకున్నారు. కాకపోతే ఎవ్రీ సెలబ్రిటీకి ఎవ్రీ 6 పొజిషన్స్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి మీరు ఎవరి ఫ్యాన్, ఎవరైతే గెలవాలి అనుకున్నారో కమెంట్స్ రూపంలో చెప్పండి. సో శ్రీపద్ అండ్ ఆల్సో ప్రేరణ వచ్చేసి విన్నర్గా నిలిచారు. ఇస్మార్ట్ జోడీ 3 విన్నర్గా ప్రేరణ అండ్ శ్రీపద్ నిలిచారు. రన్నర్ అప్గా వచ్చేసి Kavitha and Adireddy. And next week March 29th నుంచి మనం చూసుకున్నట్లయితే మన favourite show Khiladi boys Khiladi girls కూడా రాబోతుంది. Of course Khiladi girls Khiladi boys first season మనం చూసాము, అందులో బాయ్స్ గెలిచారు. సీజన్ 2లో అయినా అమ్మాయిలు గెలవాలని చెప్పి అమ్మాయిలు కోరుకుంటున్నారు. సో ఆ సెలబ్రిటీ షో ఏదైతే ఉందో Khiladi boys and Khiladi girls మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటో కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. సో ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.